వెంకటేష్ నాయుడు యారో నమగే గొత్తిల్లా గొత్తిల్లా గొప్పలా గొప్పలా గొత్తు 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 అని మేము అంటున్నాం తెలుసు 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 అని మేము అంటున్నాం ఐ డోంట్ నో ఐ డోంట్ నో అంటున్నాడు యు నో యు నో యు నో అని మేము చెప్తున్నాం ఎవరా వెంకటేష్ నాయుడు మీడు కాదా ఎవరు రాజకేషరెడ్డా వైఎస్ సుజాత రెడ్డి గారి అల్లుడు కాదా అని అడుగుతున్నాం హూ ఈస్ రెడ్డి ఈజ్ హీ నాట్ ది సన్ ఇన్ లా ఆఫ్ మిస్సెస్ వైఎస్ సుజాతారెడ్డి రెడ్డి మీ బంధువు కదా కాదని చెప్పు రాజరెడ్డి రాజ కసిరెడ్డికి మాకు సంబంధం లేదు మాకు బంధుత్వం లేవు అని చెప్పు మీకు గుర్తుందా ఆ డిస్టరీస్ లో ముప్పిడి అవినాశ్ రెడ్డి గురించి ఒక వంద సార్లు చెప్పుంటా నేను ఎవడా వీడు ఎవడ ఎవడ ముప్పి అవినాష్ రెడ్డి రాజకీరెడ్డి తోడలుడో లేక కజిన్ వీళ్ళ బంధువులు కాదా మీకు ఎట్ట రా సంబంధం లేదనే ఏమి ధైర్యం మీకు ఎవరినైనా అడుగు వైసీపీ నాయకుడిని మాకు సంబంధం లేదు మాకు లిక్కర్ స్కామే జరగలేదు ఎవరు తిన్నారే మేము డబ్బులా మేము ఎక్కాం ఫ్లైట్ లా హీరోయిన్ ఏమన్నా తప్పు చేయాలంటే అక్కడ హెడ్ మాస్టర్ ఉన్నాడు మాకు ఆయన పేరు చంద్రబాబు నాయుడు గారు పట్టుకొని ఉంటాడు రెడీగా ఏం తప్పు చేసినా మాకు బెత్తంతో దెబ్బలు పడతాయి మీరు ఏం రాస భోగాలు అదేంది ఆ ఫ్లైట్ లేంది ఆ ఎయిర్ క్రాఫ్ట్ లేని ఒక్కొక్కడు మామూలుగా స్పెషల్ ఫ్లైట్ లో పోతే ఎవరినో ఒకరిని తీసుకోబోతాం ఒక్కరు ఒక్కడు పోతాడు ఫ్లైట్ లో ఈ రోజు మేము అడుగుతున్నాం వీటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది ఆయన ఆ రోజు ముఖ్యమంత్రి కాబట్టి ఏమని లేదు నాకు రెడ్డి ఎవరో తెలియదు ముప్పుడు అవినాష్ రెడ్డి ఎవరో తెలియదు వెంకటేష్ నాయుడికి నాకు సంబంధం లేదు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నాకు ఎవరో తెలియదు మితిన్ రెడ్డి నాకు ఎవరో తెలియదు ఐ డోంట్ నో దీస్ పీపుల్ నాకు వీళ్లతో సంబంధం లేదు అని నువ్వు చెప్పు ఇంకా మీ పార్టీ పేరు కూడా చెప్పం కదా చెప్పగలుగుతారా అని మేము అడుగుతున్నాం దీనికి సూత్రధారి ది కింగ్ మ్యాన్ మా పొట్టోడు ఎవడు మా పొట్టోడు విజయసాయి రెడ్డి మా పొట్టబ్బాయి ఈ రోజు మేము అడుగుతున్నాం విజయసాయి రెడ్డి ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డికి విజయ రెడ్డి అతి అంత సన్నిహితుడు వైసీపీ పార్లమెంటరీ పార్టీలో నెంబర్ వన్ కింగ్ పిన్ మొత్తం నడిపించింది అతనే ఆ రోజు నేను చెప్పా పొట్టోను నమ్మొద్దురా నమ్మితే సంకనానికి పోతారు అన్న అన్న లేదా ఎవరైనా మీరు నా మాటిన్నారా ఏం చేశాడు సాయ్య సంకనాకిచ్చేసాడు మిమ్మల్ని అది నెల్లూరు రోడ్ అంటే లిక్కర్ స్కామ్ జరిగింది కానీ నాకు సంబంధం లేదు అన్నాడు ఎవరు విజయసాయి రెడ్డి మీ ఓడు కాదా మొన్న వరకు మీరు చేసిన యదవ పనుల్లో పంచుకోలేదా వైజాగ్ ఇన్ఛార్జ్ కదా ఈ లిక్కర్ డబ్బుల్లో వీళ్ళకి ఎవరికి వాటాలు రాలేదా మళ్ళీ మాకు సంబంధం లేదు సిగ్గు లేకుండా ఎలా చెప్తారు అని అడుగుతున్నా విజయసాయి రెడ్డికి సంబంధం ఉందంటే విజయసాయి రెడ్డి లిక్కర్ స్కామ్ జరిగింది సారాయిలో డబ్బులు సంపాదించాము అని విజయసాయి రెడ్డి చెప్పిన తర్వాత మీకు అందరికి సంబంధం ఉన్నట్టే కదా లేకుండా ఎట్టుంటది ఒక్కసారి మాట్లాడేటప్పుడు చెప్పేటప్పుడు మనస్సాక్షిని ఒక్కసారి అడగండి ఆ మనస్సాక్షి చెప్పొద్దు మీకు వద్దురా అని కానీ మీరు ఎండ్రగా మేము చెప్తే మేమే మీ మనస్సాక్షి ఈ ప్రెస్ రూమే మీకు మనస్సాక్షి మీ వైసీపీ ప్రభుత్వంలో ఈ ప్రెస్ రూమ్ లో మాట్లాడిన మాటలు మీరు వినుంటే ఈ రోజు ఇంకొక ఇరవై ముప్పై సీట్లు వచ్చిండి మీకు వచ్చిండి వచ్చేమో కానీ మీరు వినలా ప్రజలు తిరస్కరించారు మిమ్మల్ని సో విజయసాయి రెడ్డికి సంబంధం ఉందంటే వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్క నాయకుడికి లెక్కర్ స్కామ్ లో సంబంధం ఉంది అనేది విషయం మీరు అందరు గుర్తు పెట్టుకోవాలి వైసీపీ నాయకులు కూడా గుర్తు పెట్టుకోవాలి